TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మనకి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహచారము ఎలా ఉన్నాయి, ఏ రాసుల్లో ఉన్నాయి మనం చూద్దాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు మనకి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో, తర్వాత ఈ యొక్క శుక్రుడు తులారాశిలో, రవి, కుజ, బుధ, ఆ తర్వాత ఈ గ్రహాలన్నీ కూడా మీకు ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండడం జరిగింది. అలాగే శుక్రుడు కూడా 26వ తేదీ దాటిన తర్వాత మనకి నవంబర్ నెలలో వృశ్చిక రాశిలోకి వచ్చినాయి. అంటే ఫైనల్గా మనకి రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలన్నీ కూడా మనకి ఇందులో ఉన్నాయి, వృశ్చిక రాశిలో ఉన్నాయన్నమాట. ముందుగా మనం అమ్మవారిని ప్రార్థిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా మీకు బ్రహ్మాండంగా లాస్ట్ వీక్ కంటే కూడా ఈ వారంలో ఆదాయాలు బాగా పెరిగినాయి. ఖర్చు కూడా కాస్త ఎక్కువగా జరగడం జరిగింది. మీ భార్యలకి తర్వాత ఫ్యామిలీకి ధనాన్ని అధికంగా ఖర్చు పెట్టుకుంటారు. అలాగే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు విదేశాల నుంచి మీకు ఉపయోగం ఉంటుంది. విదేశీ పార్ట్నర్షిప్లు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు ముందుకు వెళ్తారు. అలాగే ఉప్పు చేపల వ్యాపారం నుంచి సముద్ర వ్యాపారాలు, జమ్స్, కాస్మెటిక్స్, బొటిక్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతుంది. లేకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు తులారాశి వారికి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా చదువుతారు. కేంద్రంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు మంచి శుభ పరిణామాలు జరుగుతూ ఉంటాయి. ఇల్లులు ఎంతవరకు కట్టలేనటువంటి వాళ్ళంతా ఇల్లులు కట్టడం జరుగుతుంది. స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ తులారాశి వారికి కొన్ని కోర్టు వ్యవహారాలు ఉంటాయి. ఆస్తులకు సంబంధించి సివిల్ కేసెస్లో మీరు దానికోసం తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇవి మీ నిర్లక్ష్యం కాకపోయినా సరే మీ తల్లిదండ్రుల నిర్లక్ష్యం, మీ అన్నదమ్ముల నిర్లక్ష్యం వలన ఈ ఇబ్బందులు అనేటటువంటివి మీకు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా బంధువుల ఇళ్ళకి వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటివి ఇక్కడ జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ విద్యార్థులైతే మీరు ఫారెన్కి వెళ్ళాలి అని సరదా పడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఫారెన్లో మీకు సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క దైవక్షేత్రాలకి తిరుమల, తిరుపతి ఇలాంటి దైవక్షేత్రాలకి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే నూతన వస్త్రాలు, నూతన బంగారాలు ఇలాంటివన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క నేత్రాలకు సంబంధించినటువంటి వ్యాధి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరిహారాలు ఏమిటంటే మనకి ఈ తులారాశి వారికి శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణుడికి మనము శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్ళల్లో చేసుకోండి. అలాగే కమలాత్మిక అమ్మవారి యొక్క జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.